మరొక 2 రోజులు మిథున రాశి వారు చక్రం తిప్పబోతున్నారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వీరికి జరగబోయే పూర్తి మార్పులు, ఊహించని ఫలితాలు మీ జీవితంలో సొంతం కాబోతూ ఉన్నాయి. మరొక 2 రోజుల్లోనే మిథున రాశి వారి జాతకం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు అయితే వీరు చూడబోతున్నారు, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం.
శివపార్వతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి కూడా ప్రత్యేకమైన పూజలు చేసి పరిష్కారం చూపిస్తున్నారు. వెంటనే గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మిథున రాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, పూర్తి మార్పులు ఏ విధంగా ఉండబోతున్నాయో క్లియర్గా ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారికి, అంటే మిథున రాశికి చెందినటువంటి వారికి పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా చక్కటి ఫలితాలు అయితే అందుకొనబోతున్నారు అని కూడా చెప్పాలి. ఈ రాశి వారికి తోటివారి సలహాలు పాటించడం ఉత్తమ ఫలితాలను కలిగిస్తుంది. మీ మీ రంగాల్లో మీ పరిధి మించిన విషయాల్లో తలదూర్చవద్దు. వ్యాపారంలో మీరు చేసే ఆలోచనలని ఎదుటివారితో పంచుకోవడం ద్వారా సాధ్యాసాధ్యాలను అంచనా వేయవచ్చు కూడా. శ్రీ వెంకటేశ్వర స్వామి సందర్శన మీకు శుభప్రదమైన మార్పులు కూడా కలిగిస్తుంది. ఆర్థికంగా శుభప్రదంగా ఉంటుంది. ఉత్సాహంగా పనిచేస్తారు. లక్ష్యాన్ని చేరుకుంటారు. పట్టుదలతో విజయ సోపానాలను అధిరోధిస్తారు. సమాజంలో కీర్తి పెరుగుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఒక శుభవార్త కూడా మీరు వింటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో శ్రమ అనేది పెరగవచ్చు కనుక జాగ్రత్త పడండి. బంధుమిత్రుల నుండి సానుకూల స్పందన అయితే ఉంటుంది. నవగ్రహ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది తెచ్చిపెడుతుందని కూడా చెప్పడంలో సందేహం లేదు. ఈ మిథున రాశి జీవితం గురించి పూర్తి వివరాలు అయితే మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి.
వీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే విధంగా ఈ రాశి వారు ఉండే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ మిథున రాశి వారు వృత్తి, వ్యాపార, కుటుంబ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, వీరు పఠించాల్సిన పరిహారాలు ఏమిటో కూడా తెలుసుకుందాం. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. గురు, రాహువు, శని చాలా గ్రహాలు అనుకూలంగా ఉన్నారు. గత 2.5-3 సంవత్సరాలుగా కూడా వీరిని ఇబ్బందులు పెడుతున్నటువంటి బాధలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోబోతూ ఉన్నాయి. ఈ సంవత్సరం అన్నీ కూడా కార్యరూపం దాలుస్తాయి. మీకు అన్నీ యోగదాయకంగా ఉంటాయి. కుటుంబంలో సంతోషకర వాతావరణం చోటు చేసుకుంటుంది. ఆలుమగల మధ్య ప్రేమాప్యాయతలు మరింత పెరుగుతాయి. రాజకీయ నాయకులకు యోగకాలంగా చెప్పవచ్చండి. జనాల్లో మీరు విస్తరింపబడినటువంటి క్రేజ్ అనేది ఉంటుంది. పార్టీ పెద్దలు అనుగ్రహించడంతో పదవిని పొందే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. ఈ రాశి వారి ఎడ్యుకేషన్ గురించి చూసుకున్నట్లయితే ఈ రాశికి చెందినటువంటి వారికి పూర్తి స్థాయిలో అనుకూలత అనేది ఉంటుంది. జూన్ వరకు విద్యార్థులకు చాలా బాగుంటుంది. కాకపోతే జూన్ తర్వాత ఓవర్ కాన్ఫిడెన్స్ వలన కానీ, మంచి స్నేహాల వలన కానీ చెడు అలవాట్లు చేసుకుంటే వీరు కొంచెం కష్టపడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. కనుక వీరు వ్యసనాలకు ముందుగా దూరంగా ఉండాలి. ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. ఈ రాశి వ్యవసాయదారులకు చూసుకున్నట్లయితే ఇక రైతులకు సంబంధించి మొదటి పంట దిగుబడి బాగా వచ్చినప్పటికీ కూడా రెండో పంట కొంచెం తక్కువ దిగుబడి వస్తుంది. కాబట్టి రెండో పంట విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మేలు. స్త్రీలకు వివాహ సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. సంతానం లేని వారికి సంతాన యోగం కలుగుతుంది. విదేశాల్లో ఉండే వారికి వీసా రిలేటెడ్ పేపర్స్ మిస్సింగ్ వంటి వాటికి సమస్యలు అనేవి ఎదుర్కొనవచ్చు. కాబట్టి డాక్యుమెంట్స్ జాగ్రత్తగా పరుచుకోండి. పేపర్ వర్క్లో కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మేలు. ఈ రాశి వారి సంవత్సరం చాలా అనుకూలంగా ఉండబోతూ ఉందండి. కొంచెం స్నేహాల విషయంలో జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అలాగే చెడు అలవాట్లు, చెడు వ్యసనాలకు కొంచెం దూరంగా ఉంటే మేలు. ప్రతి సోమవారం శివాలయ సందర్శనం చేయడం కూడా మంచిదే. కుదిరితే మాస శివరాత్రి రోజున అభిషేకం చేయించుకోండి. మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. చూసారు కదండి, ఈ మిథున రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. దీని కారణంగా వీరికి మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కూడా కలుగుతాయి. ఈ రాశి వారు ఇతరులను నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తూ ఉంటారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వారి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులకు నమ్మించి మంచి మార్గంలో ఇస్తారు, కానీ చిరకాలం వీరు ఎవరిని కూడా నమ్మరు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావాల్సిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా కలుగుతాయి. ఈ మిథున రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతం నందు కూడా మంచి నైపుణ్యత ఉంటుంది. వీణ లాంటి తంత్రి వాయిద్యాల్లో కూడా మంచి నైపుణ్యత కలిగి ఉంటారు. ఈ మిథున రాశిలో జన్మించిన స్త్రీల గుణగణాలు ఏ విధంగా ఉంటాయి ఇప్పుడు మనం చూసేద్దాం. మిథున రాశిలో జన్మించినటువంటి స్త్రీలు మృదు స్వభావాలు, ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువగా గౌరవం ఇస్తూ ఉంటారు.
అలాగే జాలి, దయ కలవారుగా ఉంటారు. అవతల వారి కష్ట సుఖాల గురించి వీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అవతల వారి సమస్యల గురించి వీరు ఎక్కువగా దిగులు చెందుతారు. ఉదాహరణకు వీరి స్నేహితులు ఏమైనా కష్టాలు ఉంది అంటే ఆ ప్రాబ్లం వీరు సాల్వ్ చేసే వరకు కూడా నిద్రపోని మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. వీరు భిన్నాభిప్రాయాలు కలవారుగా ఉంటారు. అలాగే రెండు రకాలుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఒక నిర్ణయం తీసుకుంటారు, మళ్ళీ తర్వాత ఆ నిర్ణయాన్ని మార్చుకుంటారు. ఇలా రెండు రకాలుగా వీరు కనిపిస్తూ ఉంటారు. ఇక ఇతరుల అభిప్రాయానికి వస్తే ఎక్కువ కాలం నిలవని పరిస్థితులు కూడా వీరి జీవితంలో ఏర్పడతాయి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారు జన్మించిన స్త్రీలకు ముఖ్యంగా కమ్యూనికేషన్ స్కిల్స్ అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే వ్యాస రచన, రైటింగ్ స్కిల్స్ కూడా ఉంటాయి. అలాగే జర్నలిజం రంగంలో కూడా వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు న్యాయబద్ధంగా ఉంటారు. నీతి న్యాయ ధర్మాల వైపు ఆ దిశగా ఎదగాలని అనుకుంటారు. నీతి న్యాయ ధర్మాల్లో మధ్యవర్తులుగా ఉండి న్యాయం వైపు తీర్పు చెప్తారు. న్యాయాన్ని సపోర్ట్ చేస్తారు. వీరికి మంచి వాక్చాతుర్యం ఉంటుంది. వీరి దగ్గర ఎంత డబ్బు ఉన్నా సరే జీవితంలో ఏదో ఒక అసంతృప్తి అనేది ఉంటుంది. వీరికి లలిత కళలు, సంగీతం అంటే అభిరుచులు అధికంగా ఉంటాయి. కానీ మిథున రాశిలో జన్మించిన స్త్రీలకు వీరి సంతానానికి మధ్య భేదాభిప్రాయాలు కలిగే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. వీరు ప్రతి విషయాన్ని కూడా భూతద్దంలో చూస్తారు. ఎదుటివారు ఒక్క ఉద్దేశంతో మాట్లాడితే వీరు ఇంకొకలాగా అర్థం చేసుకుంటారు. దీని కారణంగా జీవితంలో వచ్చిన అవకాశాలన్నీ కూడా విడిచిపెట్టుకుంటారు. దీని వలన జీవితంలో వచ్చిన అవకాశాలు విడిచిపెట్టేస్తారు. ఇతరుల విషయంలో మధ్యవర్తిత్వం వీరు చేస్తూ ఉంటారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మిథున రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని అయితే వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.